మహబూబ్ నగర్ రూరల్ పరిధిలోని ధర్మపూర్ గ్రామ పరిధిలో ఒక ఇటుక బట్టి వల్ల ఇక్కడ గ్రామ ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుందని, ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని, అదేవిధంగా ఆ ఇటుక బట్టి వలన ఆ వచ్చే పొగతో ఎంతో మంది ప్రమాదాలకు గురై మృత్యువాత కూడా పడ్డారని, దయచేసి ఆ ఇటుక బట్టిని తీయాలని ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు. అయితే ఏదైతే ఈ ఇటుక బట్టి వల్ల జరిగే సమస్యలపైన వారు గతంలోనే అంటే ఒక సంవత్సరం క్రితం కలెక్టర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగిందని, అప్పుడు అధికారులు కూడా ఇటుకబట్టి తీయాలని చెప్పగా వారు తీస్తామని గ్రామస్తులకు ఒక బాండు కూడా రాసిచ్చారు. అయినా కూడా సంవత్సరమైన ఇంతవరకు ఆ ఇటుకబట్టి తీయడం లేదు. అయితే దీనివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి ఈ ఇటుక బట్టీలా తీయాలనే ఈ సమస్యని ప్రాధాన్యతగా తీసుకొని అధికారులు చర్యలు చేపట్టి త్వరలో ఆ ఇటుకబట్టిని మా గ్రామ పరిధి నుండి తీసేయించాలని ధర్మపూర్ గ్రామ యువత కోరుతున్నారు. అయితే అసలు గతంలో ఏం జరిగింది? పదమూడేళ్ళుగా ఆ ఇటుకబట్టి ఇక్కడనే ఉంది, మరి ఎందుకు తీయలేరు? అప్పుడు ఎందుకు ప్రశ్నించలేరు? మరి అధికారులు ఏమన్నారు? అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ డిమాండ్స్ ఏందనేది వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము గత సంవత్సరం కిందట ఇటుకబట్టి విషయంలో మా ఇప్పుడు ప్రజెంట్ అయిన సర్పంచ్ గారు కృషితోటి కూడా ఆ రోజు ధర్నా చేయడం జరిగింది. ప్లస్ పోయి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు పెద్ద మనుషులు అండదండాలు ఉండి మీ ఊళ్ళో మీటింగ్ కూడా పెట్టనీయకుండా క్యాన్సిల్ చేయడం జరిగింది, జరిపించడం జరిగింది. ఇదంతా కాదని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏమైందని అంటే కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారిని ఎంక్వైరీ పంపించారు. పంపించిన తర్వాత నెక్స్ట్ డే అప్పటి వరకు అలర్ట్ కాని పెద్ద మనుషులు మీటింగ్ అరేంజ్మెంట్ చేయించారు. ఇటుకబట్టి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఆ వ్యక్తిని ఊర్లోకి పిలిపించేసి మా ఊరికి ఇట్లా నష్టం జరుగుతుంది, ఇట్లా కలెక్టర్ గారు కూడా పర్మిషన్ నీకు లేదు, మీరు ఊర్ల నుంచి వెళ్ళిపోతే కరెక్ట్ అని చెప్పేసి అని చెప్పేసి అని అంటే సరే మీ ఆడ నుంచి నీకెందుకు ఇబ్బంది అని చెప్పేసి అని ఆ రోజు మాకు బాండ్ రాసి చేయడం జరిగింది. ఆ బాండ్ రాసిచ్చిన తర్వాత సంవత్సరం అంటే మొన్న లా లాస్ట్ ఆగస్టు వరకు మనకి టైం అయిపోయింది అనమాట. టైం అయిపోయిన తర్వాత కూడా మనం ఏంటంటే ముందర ఇప్పుడు రోడ్ మీద మనకు ఆపోజిట్లో ఒక బట్టి ఉంటుంది అన్న, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆపో అతలు ఒకటి లోపలికి ఒకటి ఉంటుంది. ఈ బట్టి ఇతల రోడ్ ముందర మనకు కనిపించట్లేదు, అంటే వర్క్ నడుస్తలేదు అని చెప్పేసి మేము అనుకున్నాం. తీరా చూస్తే ఆ లోపల ఆ లోపల స్టార్ట్ అయిపోయింది. మొన్న ఇట్లా పొగ వస్తుంది అని చెప్పేసి అని చెప్పి లోపల పోయి చెక్ చేసినాం అనమాట. చెక్ చేసి ఎవరు పర్మిషన్ ఇచ్చిర్రు అని చెప్పేసి అంటే పేపర్లు మస్తు రాసిస్తా, పర్మిషన్ నాకు మస్తు దొరుకుతాయి, మీరే ఎవరు వచ్చి నన్ను అడగనీకి అని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత మేమేం చేసినాం, మళ్ళీ మొన్న యువత మొత్తం కలిసి ఏం చేసినామంటే ఊర్లో మొత్తం ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేసినాం. వచ్చిర్రు పెద్దలంతా వచ్చి కూర్చొని మాట్లాడేసి ఉంటే ఏమవుతుంది, ఊర్లో ఉంటే ఏమవుతుంది, సమస్య మా సమస్య ఏం కాదు కదా, మనకు డబ్బులు ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి అంటారు. నేను అన్న మీడియా పూర్వకంగా నేను ఒక మా గ్రామ పెద్దలకు మా గ్రామ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఆ ఇటుక బట్టి వల్ల ఊరి డబ్బు, ఆ ఇటుక బట్టి డబ్బులు ఇస్తేనే ఊరు బతకదు, మా ఊర్లో జనాలు బతకరు. ఆ ఇటుక డబ్బు ఈ రోజు లక్ష రూపాయలు వస్తే రేపు రెండు లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది. మా ఊరు మా ఊరు కానీ అనారోగ్య పరిస్థితులకు కానీ ఎదుర్కొంటే రేపు ఆ కంటి సమస్యలు, పిల్లలకి నిమోనియా వంటి కొట్టి సోక అవకాశం ఉంది. కాబట్టి రేపు వచ్చే అనార్థాలను ఈ రోజు అరికడదాం అని చెప్పేసి అనే ఉద్దేశంతో మేము ఇంతగానో మాట్లాడుతున్నాము. ఊరికి ఇటుక బట్టి వల్ల మాకు డబ్బులు అవసరం లేదు, వచ్చిన ఏడు లక్షల రూపాయలు ఇంకో విషయం ఏంటంటే ఇన్ని రోజులు పదమూడు సంవత్సరాల నుంచి ఇటుకబట్టి నడిపినందుకు ఏమైందంటే పదమూడు లక్షల రూపాయలు మా ఊరు పదమూడు సంవత్సరాలు నడిపినందుకు పది లక్షలు మాకు ఏడు లక్షల రూపాయలు మాకు ఇవ్వడం జరిగింది. ఏడు లక్షల డెవలప్మెంట్ గురించి ఊర్లో ప్రతి ఒక్కరు నేను గ్రూప్లో రోజు నేను అలాట్మెంట్ ఇస్తా, రేపు ఇటుకబట్టి గురించి మాట్లాడాలని చెప్పేసి అంటే ఒక్కొక్కరు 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 మెసేజ్ ఎట్లా పెడతారంటే ఇప్పుడు ఇంత ఇంత తక్కువ మంది ఉన్నారు, ఆ గ్రూప్లో మెసేజ్ చూస్తే ఆ ఏడు లక్షల గురించి టాపిక్ మాట్లాడతారు, ఇటుకబట్టి గురించి సమస్య గురించి మాట్లాడారు, ఇటుకబట్టి రేపు ఏమవుతుంది, మా ఆరోగ్యాలు ఏమవుతుంది అన్న దాని గురించి మాట్లాడారు, డబ్బుల గురించి మాట్లాడతారు. ఓడు రోడ్ వేద్దామంటాడు, ఓడు కమన్ కడదామంటాడు.
అయితే నరేష్ ఒకటి చెప్పండి, అసలు ఆ ఇటుక పెట్టెలు పెట్టడానికి పర్మిషన్ ఉందా లేదా?
లేదన్న, ఇటుకబట్టికి పర్మిషన్ లేదు కాబట్టి కలెక్టర్ గారు ఆ రోజు ఎంఆర్ఓ గారిని పంపించడం జరిగింది. ఎంఆర్ఓ గారి దగ్గర ఎంక్వైరీ చేపించడం జరిగింది. ఎంఆర్ఓ ఎంక్వైరీ చేపించిన తర్వాత ఈడ ఎమ్మెల్యే దగ్గర కూడా పోవడం జరిగింది. పలానా ఎవరైతే ఇటుకబట్టి ఉన్నారో ఎమ్మెల్యే దగ్గర కూడా పోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా క్లియర్ కట్గా ఆ రోజు బల్లగుద్ది చెప్పారు, ఆ ఇటుకబట్టి గురించి నేను ఇంటరప్ట్ గాను, ఏమున్నా కూడా గ్రామ ప్రజల దగ్గర పోయి సామరస్యంగా మాట్లాడుకొని తీసేయమంటే తీసేయండి, లేదంటే వదిలేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఇటుకబట్టి ఓనర్ గారు కూడా ఇంకో ఇంకోటి జరగడం ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే మొన్న ఆగస్టు వరకు ఆగస్టు టైం అయిపోయిన తర్వాత వాళ్ళ పక్కన బొక్కలోనిపల్లి విలేజ్లో ఆల్రెడీ జాగా చూసుకున్న, ఆల్రెడీ ప్లేస్ చూసుకుని షిఫ్ట్ చేయడానికి మళ్ళీ ఏమైనా తెలియదు. మా పెద్ద మనుషులకి ఏం కమిట్మెంట్ ఉందో అసలు. వాళ్ళు మా పెద్ద మనుషులు కూడా ఆల్రెడీ బలిసిన వాళ్ళే, మా పెద్ద మనుషుల దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి, ఎందుకు లొంగిపోతున్నారు నాకు అర్థమైతలేదు ఇప్పటి వరకు. ఇది ఈ సమస్య అనేది మాకు రేపు పొద్దుగాల పెద్ద తలనొప్పిగా మారుతుందన్న.
గతంలో బాండు రాసి ఇచ్చినట్టుగా ఉంది, బాండ్ అయితే ఉంది, బాండు ఆగస్టు వరకు ఉన్నట్టు ఉంది. అది వాళ్ళు మళ్ళీ గ్రామ పెద్దలందరినీ పిలుచుకొని లోపల ఏమో మాట్లాడినట్టున్నారు. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు కానీ అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలకు ముడుపులు ముట్టినట్టున్నాయి. అందరూ సైలెంట్గా అయిపోయారు. సరే, సమస్య అందరిది, మన ఒక్కరిది ఇక్కడ మాట్లాడేటోళ్ళది కొట్లాడేటోళ్ళది గ్రూప్లో మెసేజ్ పెట్టేటోళ్ళది కాదు. అసలు ఊరు అంటే అందరిది. ఏం జరుగుతుంది, ఎందుకోసం చేస్తున్నాం, అసలు ఇటుకబట్టి ఉండడం వల్ల మంచి ఏంది చెడేంది, వ్యక్తిగత ప్రయోజనాలు పార్టీ ప్రయోజనాలు పక్కకెట్టి ఊరు దృష్ట్యా అందరం మంచి చేయాలని నేను కోరుకుంటున్నా. అది ఒకవేళ మంచి జరిగితే ఉంచండి, దాని నుంచి మంచి జరుగుతుంది అనుకుంటే, లేకపోతే దాని వల్ల కలిగే నష్టాలు ఏందో తెలియజేసి దానికి నష్టపరిహారంగా ఏం చేయాలనుకుంటున్నారో అది కూడా పెద్దలు తీసుకొని నిర్ణయం చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
గ్రామ యువత ముఖ్యంగా డిమాండ్ ఏంటంటే ఆ ఇటుక పట్టి వల్ల చాలా రకాల శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి. దాని నుంచి చిన్నపిల్లలు కానీ దగ్గు ఆ రకంగా ఏమంటారు క్యాన్సర్ బారిన పడుతున్నారు. దానివల్ల చాలా రకాలుగా ఇబ్బంది ఉంది. ఇంకోటి మనం ఇక్కడ నుంచి మహబూబ్నగర్ వెళ్ళే దారిలో నా రకంగా ఫేస్ చేసిన విషయం ఏంటంటే చాలా రకంగా దుమ్ము వస్తుంటాయి, కళ్ళల్లో దుమ్ము పడడం, బైక్ స్కిడ్ కావడం, నేను కూడా ఒక టైంలో పడడం అంటే కొంచెం ఎంతో రకంగా ముత్తివాత పడడం, అటువంటి ఎన్నో నా కళపరంగా చూసిన యాక్సిడెంట్ కూడా అయినాయి. అది ఎన్నో రకాలుగా ఎంతో రకంగా నొచ్చుకొని చేసిండ్రు, ప్రయత్నం చేసినా కూడా అయినా కూడా ఇప్పటికీ గ్రామ పెద్దలు ఏ ఏమాత్రం పట్టింపు లేనట్టు ఉండడం అనేది ఈ గ్రామానికి చాలా బాధాకరం విషయము. ఇంతమంది పెద్దలు ఉండి ఇంత రకంగా సపోర్ట్ ఉండి ఈ ఇటుక బట్టిని తీయించలేకపోతున్నారంటే
మరి ఇటీవల కూడా ఎవరైతే ఒక సర్పంచ్ అంటే గతంలో నేను సర్పంచ్ కాకముందు కూడా మీకు సపోర్ట్ చేస్తే తీయిస్తాని ఆయన కూడా ధర్నాలో కూర్చున్నాడు అన్నారు. మరి ఇప్పుడు ఏమంటున్నారు మరి వాళ్ళు?
సర్పంచ్ కూడా తీసే ఆలోచన ఉంది. కాకపోతే ఆయన కొంచెం ఏదో సామరస్యంగా ఏదో విధంగా వెళ్ళిపోయిండు, కొద్దిగా అంత్యక్రియలు ఏదో ఉన్నాయని.
సరే, ఫైనల్గా మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్ ఏం లేదన్న, అక్కడ ఉన్న ఇటుక బట్టి వల్ల ఎంతో రకంగా ప్రమాదం జరిగే ఉంది. పిల్లలకు వ్యాధులు వస్తాయి, భూమి సారం దెబ్బతింటది, పంటలకు దెబ్బతింటది. ఇంకోటి మనకు ఇక్కడ నుంచి దాదాపు ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటే అన్ని రకాలుగా బాగుంటుంది అని, ఊరికి దూరంగా ఉంటే కాలుష్య నియంత్రణ ఉంటుంది కాబట్టి అందరికి ఉపయోగపడేలా ఎవరికి ఏ రకంగా వ్యాధులు రాకుండా ఉంటాయి ఖచ్చితంగా అని అనుకుంటున్నాను.
ధర్మపూర్ సమీపంలో ఉన్న ఇటుకబట్టి వలన ఇక్కడ గ్రామ ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. అదేవిధంగా ఎంతో మంది ఆ డస్ట్ వల్ల అది కళ్ళలో దుమ్ము పడి చాలా మంది ఇక్కడ యాక్సిడెంట్లు అయ్యి మృత్యువాత కూడా పడ్డారు అన్నట్టు వాళ్ళు ఒక అలిగేషన్ చేశారు. అయితే దీనిపైన మనతో మాట్లాడడానికి అంటే వివరణ తీసుకోవడానికి మనం ఇక్కడ ఇటుకబట్టి ఓనర్ దగ్గరికి వచ్చాము. ఆయన అడిగి అంటే వాళ్ళు ఏదైతే ఇష్యూస్ రైజ్ చేసిండ్రో దాటి గురించి ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇటుక బట్టి నుంచి పొల్యూషన్ లేదు, పొల్యూషన్ అనేదే లేదు, ఉండదు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పోయి మేము అప్లై చేసుకున్నాము. వాళ్ళు ఉండి నాన్ పొల్యూటెడ్ కనుక దీనికి మీకు ఎటువంటి అధికారికంగా సర్టిఫికేట్ ఇవ్వని చెప్పారు. దానికి సంబంధించిన జీవో ఉంది, మీకు చూపిస్తాయి ఇప్పుడు.
ఓకే.
రెండు, ఈ మెయిన్ రోడ్డుకు ఏదైతే దుమ్ము వస్తాయంటారో మెయిన్ రోడ్ నుంచి వంద మీటర్ల దూరం ఉండాలి నాది బట్టి, రెండు వందల మీటర్ల దూరం ఉంది.
ఓకే.
మీరు కావాలంటే చూసుకోండి, అది కూడా జీవోలో పొందుపరిచి ఉంది. ఇంకా పదమూడు సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే కొంతమంది కావాలని కొంతమంది వ్యక్తులు దీన్ని డెవలప్ చేస్తారు, కొంతమంది మాత్రమే, అందరికీ లేదు. ఊర్లో మన నుంచి లబ్ధి పొందిన వారు ఉన్నారు. మేము ఊరికి ఇటుక సప్లై చేసిన లబ్ధిదారులు చాలామంది ఉన్నారు. మీరు ఊర్లో వివరణ తీసుకోండి, ఆ ఇద్దరు ముగ్గురు కాకుండా వేరే వాళ్ళని తెలుసుకోండి.
ఇద్దరు ముగ్గురు కాదండి, దాదాపు యువత ఒక యాభై మంది వచ్చారు.
లేదు సార్, ఛాన్సే లేదు. వాళ్ళ ఉంటే నేను ముందర ఉంటా, మాట్లాడదాం. ఊరు పెద్ద మనుషులు ఉంటారు కదా, అందరి ముందు మాట్లాడదాం.
అయితే ఇక్కడ యువత ఏమంటున్నారంటే పెద్ద మనుషులకు ఏదో ముట్టేది ముడుతున్నాయి కాబట్టి పదమూడేళ్ళ నుండి ఓపిక వాళ్ళు ఏంది అంటే ఆగినరు. కానీ ఇప్పుడు ఏమైతుందంటే యువతకు మేము బయటికి వచ్చినాం, చదువుకున్న వాళ్ళం బయటికి వచ్చినాము, చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. ఎందుకంటే వీళ్ళ దానివల్ల యాక్సిడెంట్లు యాక్సిడెంట్లు అయినాయి చాలా.
సరే, నేనేం నేను
అదేవిధంగా ముఖ్యంగా అసలు వాళ్ళకి ఇక్కడ మైనింగ్ నుండి కానీ లేకపోతే ఇటీవల కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ కూడా వచ్చిండ్రు, తీసేయాలని చెప్పినారు. వాళ్ళు కూడా తీసేస్తామని కూడా ఒక అగ్రిమెంట్ బాండ్ కూడా రాసి ఇచ్చి ఇంతవరకు తీయలేదు అంటున్నారు.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు తీసేయమని ఉత్తర్వులు లే, వీళ్ళు కంప్లైంట్ కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చిర్రు. కలెక్టర్ గారు సంబంధించి ఎంఆర్ఓకు పంపించిండ్రు, డీసీలకు పంపించిండ్రు, లేబర్ ఆఫీస్కి పంపించిండ్రు, లేబర్ ఇండస్ట్రీకి పంపించిండ్రు. వాళ్ళందరికీ నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇచ్చిన. ఇప్పుడు వాళ్ళు నాకు సంబంధించి ఏమేం కావాలో అన్నీ ఇచ్చేసినాం.
ఓకే.
మనకు అధికారికంగా ఎవరు తీయమని చెప్పలే.
సరే, మీరు అన్ని ఇస్తే సంవత్సరంలో అప్పుడు బాండ్ రాసి మేము ఇక్కడ నుండి తీస్తాంలేండి, ఇక్కడ నుండి పోతామని మీరు రాసి ఇచ్చినట్టు కదా.
సరే, మీ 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 మీరు అనే దానిలో వాస్తవం ఉంది. అప్పుడున్న పరిస్థితులు అట్లుండే. అయితే ఈ సంవత్సరము నవంబర్ ఎండింగ్ వరకు వర్షాలు ఉన్నాయి. నాకు మార్చుకోవాలంటే నాకు త్రీ మంత్స్ టైం కావాలి.
అప్పుడు త్రీ మంత్స్ అడిగినందుకే ఇంత టైం ఇచ్చింది.
లేకే నే నేను చెప్పేది నేను మార్చుకోవాలంటే ఈ వర్షాకాలం అయిపోయాక మూడు నెలలు టైం కావాలి నాకు. ఈ ఈ సంవత్సరం రెండు నెలలు కంటిన్యూ వర్షాలే ఉన్నాయి. లాస్ట్ మేలా జాయిన్ చూసుకుంటే ఏప్రిల్ నుంచి మన నవంబర్ దాకా వర్షాలేనే. నాకు తీసి సెట్ చేసుకునే టైం కూడా సరిపోలేదు. అట్లా ఇంకో నాలుగు నెలలు అయితే అయిపోద్ది. ఆ మాట ఊరు పెద్దల సమక్షంలో అందరి మాట చెప్పినా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఖాళీ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇక వాళ్ళు కావాలని దీన్ని హైప్ చేస్తారు.
ఇంకొకటి చాలా ముఖ్య ఆరోపణ ఏంటంటే అసలు దీనికి మీరు ఇటుకబట్టి చేస్తే దీనికి అసలు ఏ పర్మిషన్స్ లేవు అంటున్నారు.
ఇప్పుడు సంబంధిత అధికారులకు మొత్తం చూపించిన, దీనికి సంబంధించి కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఊరుకుంటారా? వాళ్ళ ఎవరైతే ఇచ్చిర్రో మీకు చూపించిన ఇంతకుముందు సేమ్ అంటే దానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. మీకు నేను ఫార్వర్డ్ చేస్తా చూడండి.
ఇంకొకటి ఇక్కడ ఇంకా మెయిన్ ఆరోపణ, ఈవెన్ మేము వచ్చినప్పుడు కూడా చూస్తే కొందరు చైల్డ్ లేబర్ వర్క్ చేస్తున్నట్టు ఒక ఆరోపణ వచ్చింది. ఇక్కడ చిన్నపిల్లలు కూడా కనబడుతున్నారు. సెకండ్ థింగ్ వచ్చేసి ఇక్కడ కట్టెలు వాడుతున్నారు.
ఇగో నేను చెప్పాను,
నార్మల్గా దీనికి ఏం వాడతారు, ఏదన్నా పొట్టు అవినా వాడతారు, కట్టెలు కూడా వాడి అది చేస్తున్నారు కదా.
అవును, కట్ కట్టెలు కాదు, దీనికి వాడేది మేము కోలు వాడతాము. కట్టెలు వచ్చేసి ఖాళీ వంట చెరుక్కే. దీనికి కూడా మనం అమౌంట్ కట్టి ట్యాక్స్ కట్టి తీసుకునే, ఏది ఇట్లా అనధికారికంగా కాదు.
చైల్డ్ లేబర్ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు.
చైల్డ్ లేబర్ పనిచేయరు, వాళ్ళకందరికీ స్కూల్ ఉంది, ఓ టీచర్ ఉంది, రిజిస్టర్ ఉంది. మీరు వస్తే ఇప్పుడు మీ ముందర ఆల్రెడీ క్లాస్ నడుస్తుంటే చూపిస్తాను నేను. ఇప్పుడు నో ప్రజెంట్ అంటే మీరు వచ్చినందుకు కాదు, ఇప్పుడు ఆల్రెడీ క్లాస్ ఉంది. ఒక ముప్పై ముప్పై మంది పిల్లలు చదువుకుంటుర్రు. వాళ్ళకి సంబంధించి ఒడిస్సా టీచర్ ఉంది. మేము ఆల్రెడీ వాళ్ళకి ఏర్పాటు చేసినాం.
ఇది ఇక్కడ ఎవరైతే ఇటుకబట్టి నడిపిస్తున్న ఓనర్ గత పదమూడేళ్ల నుండి నేను నడిపిస్తున్నాను, ఇక్కడ కొందరు కావాలి కుట్రపూరితంగా నా మీద ఒక ఆరోపణలు చేస్తున్నానని ఓనర్ చెప్తున్నారు. సరే, ఏదైనా సరే కలెక్టర్కి ఇంతవరకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గ్రామస్తులు వాళ్ళు కూడా అధికారులను కూడా ఇక్కడ పంపించారని తెలుస్తుంది. చూద్దాం అక్కడ ఏం జరగబోతుంది. మళ్ళీ అంటే గ్రామస్తులు ఎలాంటి అంటే అధికారులని కలవబోతున్నారా, ఇక్కడ ఇటుకబట్టి ఉండబోతుందా, చర్యలు ఎలాంటి చర్యలు అధికారులు తీసుకోబోతున్నారు వేచి చూడాల్సింది. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.